ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రాబోయే ఐదు రోజుల్లో వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏంటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ శివయ్య శాపించిన విధంగానే ఈ రాశి వారికి మరో ఐదు రోజుల్లో ఇదే జరుగుతుంది. అయితే రాబోయే ఐదు రోజుల్లో వారి జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు అనేవి ఏమిటి, వాటి యొక్క ప్రభావం వీరి జాతకం మీద ఏ విధంగా ఉంటుంది, కెరీర్ పరంగా విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, అలాగే ఆర్థిక స్థితి లాంటి అంశాల్లో కూడా ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనేవి రాబోతూ ఉన్నాయి మున్ముందు, ముఖ్యంగా ఈ ఐదు రోజుల్లో వాళ్ళు ఎలాంటి పరిస్థితులను రాబోయే రోజుల్లో ఎదుర్కోబోతున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ రాశికి సంబంధించినటువంటి ఆసక్తికరమైన రహస్యాలతో పాటు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి అనేది రాశిచక్రంలో పదో రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం నాలుగు, అవమానం అనేది ఐదు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఏడు తొమ్మిది. కలిసొచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో ఈ తేదీలో వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే మకర రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఎనిమిది అన్నమాట. ఈ మకర రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం జాతకులకి కెంపు ఉంగరము, శ్రావణ నక్షత్రం వాళ్ళకి ముత్యం ఉంగరము, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి పగడం ఉంగరం ధరించడం వల్ల వీళ్ళకి రుణ విమోచన కలుగుతుందన్నమాట. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. మనం ఎంత కష్టపడినా కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు మన మీద ఉంటేనే మన జీవితం ముందుకు వెళ్తుంది. అది కూడా సజావుగా సంతోషంగా ముందుకు వెళ్తుంది. మరి అలాంటి పరిస్థితులు మన యొక్క జీవితంలో ఉండాలి అంటే భగవంతుని కృప మనకు ఖచ్చితంగా ఉండి తీరాలి. అంటే ప్రతి విషయంలో కూడా మనం భగవంతుని మీద ఆధారపడుతూ ఉండాలి. ప్రతి విషయానికి భగవంతుని ముందు పెట్టుకొని మనం నడవాలి. అలాగే ఈ రాశివారు ఎక్కువగా శివారాధన చేసుకోవడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. శివునికి జలాభిషేకం చేస్తూ శివునికి నిత్యం ఆరాధన చేస్తూ ఉంటే కనుక ఆ శివయ్య అనుగ్రహం అనేది ఈ రాశివారి మీద నిత్యం ఉంటూనే ఉంటుంది. శివుని అనుగ్రహం వీళ్ళ మీద ఉంటే వీరి యొక్క జీవితంలో వచ్చే కష్ట నష్టాలు, ప్రమాదాలు, ఇంకా అనేక రకాలైన ఇబ్బందులు, బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పబడుతుంది. మరో ఐదు రోజుల్లో శివుని యొక్క శాసనంతో ఈ రాశివారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం.
అలాగే ఏ స్త్రీ వీరి యొక్క జీవితంలోకి రాబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. చాలామందికి ఒక అలవాటు అనేది ఉంటుంది. తమ జీవితంలో ఏదైనా కష్టాలు, నష్టాలు, సమస్యలు వస్తే శనిదేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. అలాగే అపజయాలు వస్తే శని భగవానుని నిందిస్తారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శని భగవాన్ని నిందించకూడదు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే దీనంతటికి కారణం శని భగవానుడే అని నిందించే అలవాటు చాలా మందిలో ఉంటుంది. కానీ ఈ రాశిలో పుట్టిన వారు మీకు అయినటువంటి ఈ శని భగవానుడి ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిందించకండి. అలాగే ఆయనకు ఇష్టమైన రంగుల్ని, వస్తువుల్ని మీరు అవమానపరచకూడదు. ఉదాహరణకు శనిదేవునికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. నీలం రంగుని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అవమానించే విధంగా ప్రవర్తించకూడదు. నీలం రంగుని ప్రేమించాలి. కాళ్ళ కింద పట్ట రూపంలో, చెప్పుల రూపంలో ఉంచకూడదు. అలాగే చాలామంది కూడా బులుగు చెప్పులన్నా ఎంతో ఇష్టం. ఈ నీలం రంగు ఏవి మీ కాళ్ళ కింద ఉంచకూడదు. అది శనిదేవునికి కోపం తెప్పించే అంశం అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశివారు మీకు వీలైనప్పుడల్లా శని యొక్క సూత్రాన్ని పాటించండి. శనికి అభిషేకాలు చేయించండి. అలాగే నిత్యం శనిని ఆరాధిస్తూ ఉండడానికి ప్రయత్నమైతే చెయ్యండి అన్నమాట. అంతేకాని శనిని మాత్రం నిందించకండి. అలా అలవాటు చేసుకోవడం మీకు చాలా మంచిది. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వచ్చినప్పుడల్లా శనిదేవుణ్ణి పొగడకపోయినా పర్లేదు. మీకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం శనిదేవుని నిందించకండి. అయితే ఆ శని భగవానుడు కేవలం మన యొక్క కర్మఫలాలను మనకు అందించేటటువంటి దేవుడు మాత్రమే. అలాగే ఆ దేవుడు మాత్రమే అని గుర్తుంచుకోండి. ఇక ఈ రాశి వారు శరీరం బలిష్టంగా గుండ్రని ముఖంతో ఉంటారు. మంచి ముఖవర్చన కలిగి ఉంటారు. ఎప్పుడు సంతోషంగా కనిపిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే కార్యదక్షత కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఇక ఈ రాశివారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పని చేయడానికి అయినా ముందడుగు వేస్తారు. అంతేకాకుండా వీరు చేసే పనులు మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టంగా ఉన్న మనసును ఇబ్బందికి గురి చేసే ఎక్కువ శ్రమ కల్పించే పనులు చేయడానికి వీరు బాగా ఇష్టపడుతూ ఉంటారన్నమాట ఈ రాశివారు. అలాగే ఈ రాశివారు ఎదుటివారి నుంచి ఎలాంటివి ఆశించకుండా వీరి జీవితంలో ఉండవు. ఎప్పుడు ఏం ఆలోచిస్తారో ఎవరికీ కూడా అర్థం కాదు. కానీ వారు చేసే పనిలో మాత్రం అల్టిమేట్గా విజయాన్ని సాధించడం కోసం ఈ రాశివారి గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా ఈ రాశివారు ఉంటారు. ఇక ఈ రాశి వారికి అందరిలాగే ఉద్యోగం చేయడం కానీ సాధారణ జీవితం గడపడం కానీ అస్సలు నచ్చదు. మిగిలిన వారికంటే కూడా వీరు భిన్నంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. పక్కవారి శ్రమను ఈ రాశివారు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా కానీ దోపిడీ చేయడం కానీ అలాగే ఆనందం లేకుండా చేయడం కానీ వీరికి ఇష్టం ఉండదు.
ప్రకృతిని నాశనం చేయడానికి వీరు అస్సలు నచ్చదు. కానీ ఈ రాశి వారికి పునర్జన్మలు, కర్మలు వీరిని ఎక్కువగా ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాయన్నమాట. ఇక ఈ రాశివారు అయితే రానున్న ఐదు రోజుల్లో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి పనిలో ఒత్తిడి పెరుగుతుంది. ఇష్టం లేని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలాగే కొంతకాలంగా ఎంతగానో మీరు ఎదురు చూస్తున్న వార్తలు అన్నీ కూడా వినాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ రాశివారు ఉద్యోగ స్థాన చలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతుంది. మీరు కోరుకున్నటువంటి ప్రాంతమే కానీ అది మీకు ఇబ్బందికి గురి చేస్తుంది. మీతో పాటు ఉండే మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యం గురించి ఆలోచన మాత్రం మీకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఉదాహరణకు పిల్లలు, పెద్దలు విషయంలో, మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఎక్కువ తీసుకోండి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా రాబోతున్నాయి. ఇక ఈ రాశివారు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఖర్చు పెట్టండి. అలాగే మీ ఆదాయం ఎనిమిది ఉంది, ఖర్చింపు మాత్రం రెట్టింపు ఉంది కాబట్టి ఆలోచించి ఖర్చు పెట్టండి. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్ళకండి. విలాసాల కోసం, ఇతరులను ఒప్పించడం కోసం డబ్బు ఖర్చు చేయకండి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సింది. ఆరోగ్యపరంగా మీకు ఒత్తిడి వాతావరణం ఉండవచ్చనమాట. అలానే సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో అవసరం. వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో విజయాలు సాధించాలి అంటే ఎక్కువ కష్టపడాలి. డబ్బు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు కొంతకాలం ఆగి తీసుకుంటే మీకు బాగా మేలు చేస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే కొంచెం టైం తీసుకొని చెయ్యండి. ఇక ఒక స్త్రీ కారణంగా ఈ రాశివారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద ఖచ్చితంగా ఆ పని మీరు చేయాల్సి ఉంటుంది. బయటకు వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా మీరు అవి పాటించడం లేదా ఆమె మీకు ఎదురు రావడం ఎలాంటి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అలాగే చెయ్యలేము అనుకున్న పనులు కూడా ఆ స్త్రీ ఎదురు రావడం వల్ల ఆ పనులన్నీ కూడా జరిగిపోతాయన్నమాట. అలాగే ఒక రకంగా కొన్ని కొన్ని పనులు అయితే అస్సలు ఇక ఇప్పట్లో అవ్వవు, వీటి గురించి ఆలోచించడం కూడా అనవసరం అని చెప్పి అనుకున్న పరిస్థితుల్లో కూడా ఆ స్త్రీ ఎదురు రావడం, లేదంటే వారి యొక్క మంచి మనసుతో మీకు ఇచ్చేటువంటి సలహాల ద్వారా మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి.
ఒక రకంగా వారికి విజయ పరంపరం ఆ స్త్రీ మూలంగా కొనసాగబోతుంది. వారి రాక ఏ విధంగానైనా ఉండవచ్చు. ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితంలోకి ఊహించని విధంగానే జరుగుతుంది. తను మీ స్నేహితురాలు కావచ్చు, లేదంటే గనుక మీ సోదరి యొక్క స్నేహితురాల రూపంలో తను మీ జీవితంలోకి రావచ్చు. ఒక సహోదరుడిగా మీతో మాట్లాడుతూ, ఒక సహోదరులుగా మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం, మీతో చాలా క్లోజ్గా మెలగడం వల్ల మీరు వాళ్ళ యొక్క జాతక ప్రభావం మీకు ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ని తీసుకువస్తుంది. మీరు చేసేటువంటి పనుల్లో మీకు మంచి విజయాలను తీసుకొస్తుంది. అనుకోనివంటి విధంగా అసలు ఈ లోను రాదు అనుకుంటే ఎంతో కాలంగా తిరిగి విసిగిపోయినటువంటి ఈ లోన్ రావడం కానివ్వండి, లేదంటే వాళ్ళు ఎప్పటి నుంచో కట్టడం మొదలుపెట్టి ఆపేసినటువంటి కన్స్ట్రక్షన్స్ మళ్ళీ ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలించడం కానివ్వండి, అనుకోని విధంగా బంగారం తాకట్టులో పెట్టి వదిలేశాం, ఇక మనం ఆశలు వదిలేసుకోవడమే అనుకున్న వాటికి కావాల్సిన డబ్బు చేతికి వచ్చి కూడా అందకుండా పోవడం, ఇలాగా బంగారాన్ని విడిపించుకోవడం కానీ, ఇలా అనేక విధాలుగా ఎక్కడెక్కడ అయితే ఫుల్ స్టాప్ పడిపోయినాయో అవి ముందుకు కదలని పనులు, ఆశలు వదిలేసుకోవడమో అనుకున్న వాటినన్నిటికీ కూడా ఒక రకంగా చలనం వస్తుంది. వాటన్నిటిలో కూడా వీరికి విజయం అనేది సొంతం అవుతుంది. అందులో ఎలాంటి మార్పు అనేది లేదు. ఈ రకంగా వారి యొక్క జీవితం ఒక స్త్రీ యొక్క రాకతో ఈ రాశి వారి విజయంతో ముందుకు తీసుకువెళ్తారు. అలాగే అడ్డంకులను తొలగించుకొని సాఫీగా ముందుకు సాగిపోతారు. ఇదంతా కూడా మీ యొక్క జాతకంలో ఇప్పటికే ఉన్నటువంటి ఈ స్త్రీ కారణంగా మీకు జరుగుతూ ఉందన్నమాట. ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీకు కూతురు కూడా కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో ఐదు రోజుల్లో మీ జీవితంలో ఆనందం తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడి దగ్గరుండి నడిపిస్తున్న కారణంగా ఆ స్త్రీ మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగించబోతుంది. ఆ మహాశివుని అనుగ్రహం ఈ రాశి వారి యొక్క జీవితం మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అందుకే ప్రతి సోమవారం రోజున మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి. మాకు అభిషేకం చేయించే స్తోమత లేదు, మేము గుడికి వెళ్ళగలం, కానీ ప్రతి సోమవారం అభిషేకాలు చేయించలేము అనుకునేవారు సింపుల్గా చాలా చక్కగా శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివశివ అంటే చాలన్నమాట.
అలాగే మీకు ఆ పరమశివుడు పులకరించిపోతాడు. శివయ్య తన అనుగ్రహాన్ని మన మీద ఉంచుతాడు. కాబట్టి సోమవారం రోజున చక్కగా నియమనిష్టలతో పాటు శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకొని చెంబుడు నీళ్లు శివలింగం మీద జలాభిషేకం చేయించండి చాలు. చాలామంది అనుకుంటారు గుడికి వెళ్ళి అక్కడ పూజారి ఒప్పుకోరు కదా అని అనుకుంటూ ఉంటారు. అలా మీరు కొంచెం దిగులుగా ఉంటే మాత్రం, కొంచెం అసూయగా ఉంటే మాత్రం మీరు గుడికి వెళ్ళి ప్రశాంతంగా గుడిలో ఒక ఐదు నిమిషాలు కూర్చొని మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టుకొని వచ్చేయండి. ఇలా చేసినా కూడా ఆ శివయ్యకి ఇష్టమే. శివయ్య తన యొక్క అనుగ్రహాన్ని మీ మీద చక్కగా కురిపిస్తాడు. కాబట్టి ఈ రాశివారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి. స్త్రీలను గౌరవించండి. వారి మాటలను అర్థం చేసుకొని ఫాలో అయితే మీకు విజయం అనేది సిద్ధిస్తుంది. మరి చూశారు కదండి, రాబోయేటువంటి ఐదు రోజుల్లో ఈ రాశి వారికి ఒక స్త్రీ మూలంగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాయో, వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆశ్చర్యకరమైనటువంటి స్థితులు ఎలా రాబోతున్నాయో అనే విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ విషయాలు మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.